మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని వాగ్దానం ఇచ్చండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేస్తే ఉన్నాడు. అప్పుడు దేవుడి వాగ్దానం చేయించారు. వెంటనే స్టడీస్ పెట్టిన చూడండి. అక్కడ మనం ప్రతిదినం కూడా ఉదయకాల, సాయంత్రకాల, మధ్యకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, సత్యాగం చేస్తున్నాం, బైబిల్ రా ధ్యానిస్తున్నాం, బైబిల్ అయితే పూర్తి రాస్తాం. దేవుని కృప వలన ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నాం. కాబట్టి దేవుడు మన అతిక్రమములను, మన పాపములను, మన దోషాలన్నింటి కూడా క్షమించింది దేవుడు. మన దేవుడు మన శిక్ష అంతా కూడా ఆయన మీద పడింది, మరి ఆయన మీద పడింది. మరి అతడు పొందిన దెబ్బ మనకు స్వస్థత కలుగజేస్తారని దినం మాట్లాడుతున్నారు అనమాట. ఇక్కడ దీనికి రిలేటెడ్ వాక్యాలు యెషయా గ్రంథంలోని యాభై రెండవ అధ్యాయంలో పద్ పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు చూస్తే, ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాఘనుడుగా ఎంచబడును. నిన్ను చూచి ఏ మనిషి రూపం కంటే అతని ముఖమును నరరూపం కంటే అతని రూపమును చాలా వికారమని చాలామంది ఎలాగ విస్మయం పొందిరో అలాగే అతడు అనేక జనములను చిలకరించును. రాజులు అతన్ని చూచి నోరు మూసుకునెదరు, తమకు తెలియజేయబడని సంగతులను వారు చూచెదరు, తాము వినని దానిని గ్రహింతురు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు అనమాట. యెషయా గ్రంథం యాభై మూడులోనే ఒకటి నాలుగు వచనాలు చూస్తే, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను, యెహోవా బాహు ఎవనికి బయలుపడెను అని అంటున్నారు. ఇంకా నాలుగో వచనంలో నిత్యముగా అతడు మన రోగములను భరించను అంటున్నారు, మన వ్యసనములను వహించను అంటున్నారు. ఆయనను ముత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి అని చెప్పేసి అని అంటున్నారు దేవుడు. ఇంకా యాభై మూడో అధ్యాయంలోని ఆరు, పది, పదకొండు, పన్నెండు వచనాలు చూస్తే ఇక్కడ మరి మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతామంటున్నారు. మనలో ప్రతి వాడును తనకి ఇష్టమైన త్రోవకు తొలగినంటున్నారు. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపినంటున్నారు. ఇంకా పదో వచనంలో చూస్తే అతను నలగొట్టుటకు యెహోవాకి ఇష్టమైన అంటున్నారు. ఆయన అతనికి వ్యాధి కలుగ చేసిన అంటున్నారు. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానం చూచునంటున్నారు. అతడు దీర్ఘాయుష్మంతుడగునంటున్నారు. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును అంటున్నారు. ఇంకా మరి పన్నెండు పదకొండవ వచనాలు చూస్తే అతడు మనకు తనకు కలిగిన వేదనను చూసి తృప్తి పొందును అంటున్నారు. నీతివంతుడైన నా సేవకులు సేవకుడు జనుల మరి దోషములను భరించి అతను తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును అని అంటున్నారు. ఇంకా పన్నెండవ వచనంలో కావున గొప్పవారితో నేను అతని పాలు పంచిపెట్టేదని అంటున్నారు. గనులతో కలిసి అతడు కొల్లసొమ్ము విభాగించుకుని అంటున్నారు. ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను అంటున్నారు.
అక్రమము చేయువారిలో ఎంచబడిన వాడు ఆయన అంటున్నారు. అనేకుల పాపములు భరించుచు మరి తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపనము చేస్తున్నానని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారండి. ఇంకా ఒకటో పేతురు కొత్త నిబంధనలో చూస్తే ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండు ఇరవై నాలుగో వచనంలో చూస్తే, మనము పాపముల విషయమై చనిపోయి నీతివంతులమైన నీతివంతుల విషయమై మరి జీవించినట్లు ఆయన తానే తన శరీరమున మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన మరి గాయముల చేత మీరు స్వస్థత పొందిరు అని చెప్పేసి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు అన్నమాట. ఇంకా రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో చూస్తే, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతివంతులముగా తీర్చబడుటకై లేపబడిన అంటున్నారు. ఇంకా ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూస్తే, నాకు ఇవ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేదనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందిన అంటున్నారు. సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను అని చెప్పేసి దేవుడు ఏదైనా మనతో మాట్లాడతారండి. అతడు పొందిన దెబ్బలు మన స్వస్థతలు చేస్తారని ఏదైనా మంచి ఇంత వాగ్దానం ఇచ్చినందుకు దేవునికి కోట్లాది స్తుతి స్తోత్రం చెల్లించుకుని ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ సర్వశక్తి ముందర ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం తండ్రి. ఎంతమంది ప్రపంచారు ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞానం చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డ అసలు తెచ్చిన అక్కడ కోరికలు తెచ్చిందండి. వీళ్ళు మంచి దేశ నిరుద్యోగులు ఉద్యోగాలు ఇచ్చేయండి. ఆర్థిక పరిస్థితులు ఆర్థిక సాయం తెచ్చేయండి. అనారోగ్య స్వస్థపరచండి. వేదన తక్కువ బోధించండి. లేకపోతే రక్షణ రక్షణ దయచేయండి. యవనస్తులు బలపరచండి. మిత్రులు రానే మీరు ఇచ్చిన మీ మీద సిద్ధపడ్డ చెప్పుకుని ఎత్తులో భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తాం బ్రహ్మ తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.